రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డీజే లక్ష్మి పథకం అయితే అమలు అయితే కాబోతోంది. ఈ డీజే లక్ష్మి పథకం ద్వారా మహిళలకు అయితే ఒక వరం అయితే రాబోతుందన్నమాట. అలాంటి ఇలాంటి వరం అయితే కాదు, ఏకంగా ఆర్థిక సాయం అయితే చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే నిర్వహించబోతుంది. సాధారణ సేవా కేంద్రం నమూనా అనమాట ఇది. సో ప్రతి డీజీ లక్ష్మి సంబంధించి సెలెక్ట్ అయిన మహిళకు ఈ విధంగా సేవా కేంద్రం అనేది ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. పట్టణ ప్రజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలకు సంబంధించి 250 రకాలైన సేవలను అందించే క్రమంలో డీజీ లక్ష్మి పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా 9034 సాధారణ సేవా కేంద్రాలు, కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిని అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్వయం సహాయక సంఘాల సభ్యులకు వీటిని నిర్వహణకు అయితే కేటాయించున్నారన్నమాట. ఇందుకోసం అర్హులైన సభ్యులకు ఎంపిక చేసేందుకు తగు చర్యలు తీసుకోవాలని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ప్రభుత్వాన్ని అయితే కోరింది. వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తు సేకరించి మీ సేవా కేంద్రాల తరహాలో వివిధ రకాల సేవలు ఈ కేంద్రాలు అందిస్తారు. ఇక్కడ వీటి ద్వారా ప్రజలకు సేవలు అందించడంతో ముందుకైతే వస్తారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మహిళలకు ఉపాధి అయితే లభిస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే పేర్కొంది. సభ్యుల ఎంపిక ఎలా ఉంటుందంటే సంఘంలో కనీసం 3 ఏళ్ల క్రితం చేరుండాలి, 21 నుంచి 40 ఏళ్లలోపు వయసులై ఉండాలి, వయస్కులై ఉండాలి, వివాహమై సంబంధిత స్లమ్ అంటే లేవులు ఫౌండేషన్ పరిధిలో నివాసులై ఉండాలన్నమాట. డిగ్రీ విద్యార్హత అయితే ఉండాలి, స్మార్ట్ ఫోన్ కలిగి అయితే ఉండాలి. ఎంపికైన సభ్యులకు సెంటర్ ఏర్పాటులో భాగంగా కియోస్కు ఇతర సదుపాయాల కల్పనకు 2,50,000 రూపాయలు అయితే రుణం అయితే అందిస్తారనమాట. సో చూసారు కదా, ఇవి మనకు అర్హతలు అనమాట. ఖచ్చితంగా 21 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అయితే ఎక్కడ నివసిస్తున్నారో దానికి సంబంధించి సర్టిఫికేట్ ఉండాలి. దాంతోపాటు డిగ్రీ ఉండాలి. డిగ్రీతో పాటు మనం చూసుకున్నట్లయితే అంటే డిగ్రీ ఉంటే సరిపోతుంది, స్మార్ట్ ఫోన్ అనేది ఆటోమేటిక్గా కొనుక్కుంటారు కాబట్టి. సో 2,50,000 రుణం అయితే ఇప్పిస్తారన్నమాట డ్వాక్రా మహిళలకి. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా 9,000 మందికి ఈ అవకాశం అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అప్లై అయితే మనకి ఎక్కడ చేయాలంటే గ్రామ వార్డు సచివాలయంలో చేయొచ్చు. అయితే దీనికి సంబంధించి ముందుగా మెప్మా ఏదైతే ఉందో పట్టణ ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి మెప్మా వారు అయితే వారి దగ్గర ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.